భారతీయ ఐటీ నిపుణులకు big shock, H one B visa రద్దుకు బిల్లు. అమెరికాలో ఉంటున్న భారతీయ ఐటీ నిపుణులకు బిగ్ షాక్ తగిలింది. హెచ్ వన్ బి వీసా కార్యక్రమాన్ని పూర్తిగా రద్దు చేయాలని కోరుతూ ఫ్లోరిడాకు చెందిన రిపబ్లికన్ ప్రతినిధి గ్రెగ్ స్టూప్ ప్రతినిధుల సభలో బిల్లును ప్రవేశపెట్టారు. Ending Exclusive Imported Labour Exemption Act పేరుతో ఈ బిల్లును తీసుకొచ్చారు. అమెరికా ఇమిగ్రేషన్ చట్టాల్లో సవరణ చేసి హెచ్ వన్ బి వీసా విధానాన్ని తొలగించడమే ఈ బిల్లు ఉద్దేశం. అమెరికా పౌరుల ప్రయోజనం, సంక్షేమం ఉన్న విదేశీ కార్మికులకు ప్రాధాన్యత ఇవ్వడం అమెరికా ప్రయోజనాలకు విరుద్ధమని గ్రేగ్ స్టూప్ వాదనలు వినిపిస్తున్నారు. కార్పొరేట్ సంస్థలు తక్కువ జీతాలకు విదేశీయుల విదేశీ కార్మికులు తెచ్చుకొని అమెరికా యువతకు రావాల్సిన ఉద్యోగాలు రాకుండా చేస్తున్నాయని ఆరోపిస్తున్నారు. అమెరికా ప్రజల కోసం అమెరికన్ డ్రీమ్ను కాపాడేందుకు ఈ దోపిడీని కట్టడి చేయాల్సిన అవసరం ఉందని అంటున్నారు. అందుకే ఈ బిల్లును ప్రతిపాదిస్తున్నట్లు పేర్కొన్నారు. ఒకవేళ ఈ బిల్లు చట్టంగా మారినట్లయితే అమెరికాలో సెటిల్ సెటిల్ అవ్వాలనుకునే లక్షలాది మంది భారతీయులు వెనక్కి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరోవైపు హెచ్ వన్ బి వీసా తీసుకుంటున్న వాళ్ళలో ఎనభై శాతానికి పైగా భారతీయులు, చైనీయులే ఉన్నారు. ఇటీవల ట్రంప్ ప్రభుత్వం ఈ వీసాకు సంబంధించిన రూల్స్ ను కఠితనం కఠినతరం చేసిన సంగతి తెలిసిందే. కొత్తగా వీసాలపై లక్షల డాలర్ల భారీ రుసుమును విధించింది. అలాగే లాటరీ విధానాలను బదులుగా ఎక్కువ వేతనం ఉండే ఉద్యోగులకే వీసా అందించనున్నారు. తక్కువ జీతం లేదా ఎంట్రీ లెవెల్ ఉద్యోగులకు మాత్రం వీసా ఎంపిక ప్రక్రియలో ప్రాధాన్యత తక్కువ తక్కువగా ఉంటుంది. ఫిబ్రవరి ఇరవై ఏడు నుంచే ఈ రూల్ అమల్లోకి రానుంది. అయితే ఇప్పుడు హెచ్ వన్ బి వీసా కార్యక్రమాన్ని రద్దు చేసి బిల్లును ప్రవేశపెట్టడంతో అమెరికాకు వెళ్లాలనుకునే, అలాగే అక్కడ ఉంటున్న భారతీయ ఐటీ నిపుణులు ఆందోళన చెందుతున్నారు.